बापू, मैं जा रही हूँ।
ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు మరియు యువతకు మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు. మరి మనము పెద్దల ఉపన్యాసముల ద్వారా, అదేవిధంగా మరియు పిల్లల ఉపన్యాసముల ద్వారా నాట్య ప్రదర్శన వల్ల కూడా మనము స్వాతంత్ర సమరయోధుల గురించి మనం వివరంగా తెలుసుకున్నాం. మరి మన ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా చెప్పారు. అదేవిధంగా లక్ష్మణ్ సార్ మరియు దుబాయ్ శ్రీన్ అయితే స్కూల్ను ఉద్దేశించి చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ బైసాబ్ చెప్పినట్టు మరి పిల్లలు నడుచుకుంటే చాలా బాగుంటుంది. మరి ఏంటంటే ఇల్లు లక్షణం ఆకిలే చెప్తా అన్నట్టు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఒకటే మాటలా పెద్ద జవాబు రావడం జరిగింది. మరి షార్ట్ అండ్ స్వీట్ చాలా చక్కగా చెప్పారు. మరి లక్ష్మణ్ సార్ కూడా చెప్పడం జరిగింది. దానికి జవాబు కూడా మన భీష్మ పితామహుడైనటువంటి మన వినాయక్ రెడ్డి సారు చాలా వినయంగా చాలా చక్కగా వివరించి చెప్పడం జరిగింది. మరి మనము ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మీరే పిల్లల ద్వారా మరియు మన పెద్దల ద్వారా చాలా చక్కగా విన్నాం. మరి మనకు 78వ స్వాతంత్రము రావడం జరిగింది. మరి ఎందరో వీరుల త్యాగఫలం అది మన నేటి స్వేచ్ఛకే మూల ఫలం. ఎందరో వీరుల త్యాగఫలం అది మన నేటి స్వేచ్ఛకే మూల ఫలం. నిజమే, ఈరోజు ఇలా మనమందరము స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నామంటే దానికి కారణం ఎందరో వీరుల త్యాగఫలం. మరి బ్రిటిష్ పాలన నుంచి భారతదేశానికి విముక్తిని ప్రసాదించిన మహానుభావులు ఎందరో వేలాది మంది, వేలాది నాయకులు మరి మన స్వాతంత్రం గురించి బలి కావడం జరిగింది. మరి ఈరోజు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్న మువ్వన్నెల జెండాను చూస్తే చాలు, ఆనాటి స్వాతంత్ర సమరయోధులంతా కన్నుల ముందర కదలాడుతున్నారు. కులం వేరైనా, మతం వేరైనా, భాష ఏదైనా, ప్రాంతం వేరైనా మనమంతా భారతీయులమని గ్రహించి మనము ముందుకు వెళ్ళవలసిన అవసరం చాలా ఉన్నది. మరి నేను ఎందుకంటే పిల్లలే చెప్పడం జరిగింది, మన పెద్దలు చెప్పడం జరిగింది, నేను ఎక్కువ మాట్లాడడం లేదు. మరి మీకు ఒక పాట వినిపిస్తాను స్వాతంత్ర సమర యోధుల మీద.
మరి కొత్తగా వచ్చిన వాళ్ళకు, మరి మన గ్రామ ప్రజలకు నా పేరు తెలియదు, వాళ్ళకు నా పేరు కూడా పరిచయం చేసుకుంటాను. నా పేరే గంగన్న నామవాచకం, అతడు పాట పాడుతుంటే సర్వనామము. నా పేరే గంగన్న నామవాచకం, అతడు పాట పాడుతుంటే సర్వనామము. ఎర్ర ఎర్రని పూలు విశేషణం, బన్ని బడికి పోతేనే క్రియాపదం. బన్ని అనగానే ఇలా బన్ని రాలేడు కదా. నేను వాడి పేరు మీదనే రాయడం జరిగింది. వాడే ఇలా ఆబ్సెంట్ కావడం జరిగింది. వాడు అనివార్య కారణాల వల్ల బడికి రాలేదు.